ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం సోమవారం రోజున వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య సోమవారం రోజున రావడంతో దీన్ని సోమవతి అమావాస్య అంటారు. ఈ పర్వదినాన పూర్వీకులను తలుచుకుంటూ శ్రాద్ధకర్మలు, తర్పణాలు నిర్వహిస్తారు. అయితే ఈసారి వచ్చే మార్గశిర అమావాస్య వేళ వృద్ధియోగం ఏర్పడనుంది. ఈ సమయంలో పవిత్రమైన నదీ స్నానం ఆచరించి పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదిలా ఉండగా సోమవతి అమావాస్య రోజున శివారాధనతో పాటు సంపదను పెంచుకునేందుకు సమయం శుభప్రదంగా ఉంటుంది. ఈ సందర్భంగా మార్గశిర అమావాస్య శుభముహూర్తం ఎప్పుడొచ్చింది, ఈ అమావాస్య ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శుభముహూర్తం. ఈసారి మార్గశిర మాసం కృష్ణపక్షంలో అమావాస్య తిథి 30 డిసెంబర్ 2024 తెల్లవారుజామున 4:01 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే 31 డిసెంబర్ తెల్లవారుజామున ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం పరిగణనలోకి తీసుకుంటాం కాబట్టి డిసెంబర్ 30వ తేదీన సోమవారం రోజున సోమవతి అమావాస్య జరుపుకోనున్నారు. ఈ ఏడాది ఇదే చివరి అమావాస్య కావడంతో దీనికి మరింత ప్రాధాన్యత ఏర్పడింది. పూజా విధానం. సోమవతి అమావాస్య రోజున సూర్యోదయంలోపు తలస్నానం చేయాలి. అనంతరం పరమేశ్వరుడిని పూజించాలి. ఈ రోజంతా ఏ సమయంలో అయినా చెట్లను నాటొచ్చు. అదేవిధంగా రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. రావి చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణలు చేయాలి. రావి చెట్టుకు నూలు దారాన్ని చుట్టాలి. అనంతరం భగవంతుడికి పూజించిన పండ్లను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. శివయ్యకు ప్రత్యేక పూజలు. ఈసారి సోమవతి లేదా మార్గశిర అమావాస్య వేళ కొన్ని శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. అందులో వృద్ధియోగంతో పాటు ఏర్పడనుంది. ఈ సమయంలో శివయ్యను పూజించడం వల్ల మంచి ఫలితాలు రానున్నాయి. ఈ అమావాస్య వేళ చెట్లను నాటడం వల్ల అదృష్టం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇలా చేయడం వల్ల దేవతలు, పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య కాలంలో అశ్వత్థ, వేప, అరటి, మర్రి, తులసి, ఉసిరి చెట్లను నాటడం శ్రేయస్కరం. ఈ పరిహారాలు పాటించండి.
సోమవతి అమావాస్య రోజున మీ ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించుకునేందుకు రాళ్ల ఉప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఉప్పుకు సంబంధించిన పరిహారం ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుందని చాలామంది చెబుతారు. అమావాస్య రోజున సాయంత్రం అర లీటర్ నీటిలో 50 గ్రాముల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఈ పర్వదినాన నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని తినిపించడం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం జీవితంలో ఐక్యత పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. సోమవతి అమావాస్య రోజున సాయంత్రం సంధ్యావేళలో ఈశాన్య దిక్కులో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించడంతో పాటు మీ సంపద పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.